చట్టాన్ని అతిక్రమించి పనులు చేయించినటువంటి వీళ్ళందరూ ఏమైపోయారు? జగన్మోహన్ రెడ్డి ఏమైపోయాడు? సజ్జల రామకృష్ణారెడ్డి ఏమైపోయాడు? మొత్తం ఈ బ్యాచ్ మొత్తం ఎక్కడికి పారిపోయారు? మేము అనేక సార్లు చెప్పామే, చిలక్క చెప్పినట్టు చెప్పామే ఈ అధికారులకి. ఇంకా చాలామంది ఉన్నారు. ఒక డిఎస్పి చైతన్య ఉన్నాడు, అలాగే రిషంత్ రెడ్డి ఉన్నాడు. ఇంకా సస్పెండ్ కావాలి వీళ్ళిద్దరూ. చాలా అరాచకం చేసిన వాళ్ళల్లో రిషంత్ రెడ్డి, అలాగే తాడిపత్రి ఎక్స్ డీజీపీ చైతన్య. నేను అడుగుతా ఉన్నా, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాటని సస్పెండ్ అయినటువంటి గురజాల డిఎస్పి పల్లవరాజు, నరసరావు నరసరావుపేట డిఎస్పి వర్మ, ఇన్స్పెక్టర్లు ప్రభాకర్ రావు, బాలనాగిరెడ్డి, ఎస్ఐ రామాంజనేయులు, అలాగే కొండ కొండారెడ్డి ఏమైపోయారయ్యా వీళ్ళందరూ? మీకు పనులు చెప్పిన వాళ్ళే వాడు పరారులో ఉన్నాడు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎటు పారిపోయాడు అప్పటికి తెలీదు. అనంతపురంలో T Tadipatri D S P Gangaiah, Tadipatri inspector Muralikrishna, వీళ్ళు సస్పెండ్ అయ్యారు. మేము చెప్పాం, వంద సార్లు చెప్పాను, నేనే అనేక ప్రెస్ మీట్లు పెట్టి చెప్పా, మీరు చట్టాన్ని అతిక్రమించొద్దు, ఇదంతా నాలుగు రోజుల భాగోతమే, తాడేపల్లి భాగోతం. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదమూడు మే పదమూడు తర్వాత వీళ్ళెవరికి భూతత్వం వేసినా దొరకరు అని అంటే పోస్టింగులు ఇప్పించారని, పోస్టింగులు చేపించినందుకు కృతజ్ఞతగా వల్లు పల్ వల్లు పైన తెలియకుండా రిషంత్ రెడ్డి, చైతన్య రెడ్డి, చైతన్య గాని వీళ్ళందరూ చట్టాన్ని చేతుల్లో తీసుకొని ఇంకేదో జగన్మోహన్ రెడ్డి శాశ్వతం అనుకున్నట్టుగా ఈ రాష్ట్రానికి శాశ్వత ముఖ్యమంత్రి, శాశ్వత ప్రభుత్వం ycp అన్నట్టుగా అధికారులు వల్లు కళ్ళు పైన తెలియకుండా పనిచేసినందుకు ఈరోజు అనుభవిస్తూ ఉన్నారు. ఈ అనుభవం గుణపాఠం కావాలి మిగిలినటువంటి అధికారులకి. ఇవాళ ఏమైపోయిందండి, అధికార పోలీస్ అధికారుల సంఘం ఏ మీకు వీళ్ళందరూ సస్పెన్షన్ కనబడటం లేదా? వెళ్ళి తాడేపల్లి ఇంటి ముందు పోలీస్ అధికారుల సంఘం కూర్చొని మీ మీ ఆదేశాల వల్ల మా అధికారులు, మా ఐపీఎస్లు, మా